అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
త్వరలో రాబోతున్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? మీ పరిస్థితులు దుర్భరంగా ఉంటే, రోగాలతో, మీ కుటుంబంలో ఎవరన్నా సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు తెలియచేయండి. ఖచ్చితంగా నేను మీకోసం ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. మీకోసం మా టీం వారు ఎప్పుడూ ప్రార్థిస్తున్నారు. అంతేకాదు, నేను కూడా మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడానికి దయచేసి మీ ప్రార్థన రిక్వెస్ట్లు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం మానకండి. చాలామంది చెప్తారు కానీ చేయరు అనే ఒక వాస్తవిక సామెత ఉంది. మేము అలా చెయ్యం. ఖచ్చితంగా మీరు మాకు పలానా విషయం గురించి ప్రార్థించాలని మీ ఫోన్ నెంబరు మాకు తెలియజేస్తే, మీ సమస్యను మా వాట్సాప్లో పెడితే ఖచ్చితంగా మేము ప్రార్థిస్తాం. అంతేకాదు, మేమే ఫోన్ చేసి వ్యక్తిగతంగా కూడా మేము ప్రార్థిస్తాం. ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. ఈ BibleBadi అనే ఈ కార్యక్రమాన్ని, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ప్రోత్సహించండి. మీరు కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. దయచేసి మనం చేసే ప్రతి పనికి ఒక ఖచ్చితమైన సంకల్పం ఉండాలి. చాలామంది వాగ్దానాలు ఇస్తారు కానీ చేయరు, ఏదో మాట వరుసకి మాటలు పలుకుతూ ఉంటారు. అయితే మా బైబిల్ కార్యక్రమం మేము అలా చెయ్యం. మేము ప్రతి ఒక్కరిని పట్టించుకుంటాం. ఎవరన్నా కానీ మీకు మేము ఫోన్ చేసామండి లిఫ్ట్ చేయలేదు అని అంటే మేము ఫోను లిఫ్ట్ చేయలేము. ఎందుకంటే ఈ కార్యక్రమం ఆల్ ఇండియాలో ఉంది. ఇండియా అంతా కూడా నెట్వర్క్ చేయడానికి మేము చాలా చిన్న టీంగా ఉన్నాం. ఒక 10 ఏళ్ళ క్రితం చాలా పెద్ద టీం ఉండేది మాతో. వాళ్ళందరూ కూడా చదువుకునేవారు. మరి దేవుని కృపను బట్టి వాళ్ళందరూ కూడా ఎంప్లాయీలు అయ్యారు. మరి దేవుడు వారిని ఆశీర్వదించాడు. మా టీం అంతా కూడా వాళ్ళు ఎంప్లాయీలు అయ్యాక వాళ్ళ జాబుల నిమిత్తం వెళ్ళిపోయారు, అక్కడక్కడ చెదిరిపోయారు. అయితే మేమే కుటుంబం సొంతంగా మేము ఈ టీంను అలా నడుపుతూనే ఉన్నాం. అందుకని మేము చిల్డ్రన్ ప్రే టవర్ అనేది ఎందుకు పెట్టామో మీరు గ్రహించాలని ప్రభు పేట మనం చేస్తున్నాను.
1వ తారీఖు నుంచి అంటే మీరు వాట్సాప్ చేశారు, లేక మెసేజ్ పెట్టారు, మా కోసం ప్రార్థన చేయండి అన్నారు, మాకు ఫోన్ చేసి ప్రార్థన చేయండి అని మీరు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టారు. అలా పెట్టినప్పుడు మేము 1వ తారీఖున స్పందిస్తాం. 1 నుంచి 5వ తారీఖు వరకు మేము మీకు ఫోన్ చేస్తాం. మీరు లిఫ్ట్ చేయకపోతే 5వ తారీఖు ఇంకా లాస్ట్. ఈ 6వ తారీఖు నుంచి నెల చివరి వరకు మీకు మేము ఫోన్ చేయలేము. ఎందుకంటే నేను చాలా గ్రంథాలు రచిస్తూ ఉంటాను, రాత్రులు చదవాలి, మళ్ళీ వాటిని రాయాలి, ఆ తర్వాత అవి పబ్లిక్లో పంపించాలి. మరి నాకు సంఘాలు ఉన్నాయి, నేను సంఘాలు కూడా చూసుకోవాలి, నా కార్యక్రమాలు కూడా నేను చూసుకోవాలి. తర్వాత మా సంఘాల్లో కూడా రోజుకి 2 లేదా 3 ప్రార్థనలు జరుగుతాయి. ఆ ప్రార్థనలు జరిగేటప్పుడు మేము ఏం చేస్తామంటే మరి మీ ఫోన్లు మేము లిఫ్ట్ చేయడానికి మా ఏరియాలో నెట్వర్క్ చాలా తక్కువ, అందుకని మీ మెసేజ్లు మాకు అందుతాయి. మేము రెస్పాన్స్ అంటే మా దగ్గర నుంచి మీకు జవాబు రావడానికి 1వ తారీఖు వరకు మీరు వెయిటింగ్లో ఉండాలి. ఏమంటే మేము అర్జెంటుగా ఫోన్ చేసామండి, మీరు ఎత్తలేదండి, మీరు అలా చేసారేటండి అని అనొద్దు దయచేసి. ఎందుకనంటే మేము చాలా విరివిగా పని కలిగి ఉన్నాం కాబట్టి మేము వెంటనే స్పందించలేము. ఒకవేళ అలా స్పందించాలంటే మీరు ఒకసారి రెండుసార్లు మెసేజ్ పెట్టాక అది సీరియస్ మ్యాటర్ అయితే ఖచ్చితంగా మేము స్పందిస్తాం. అర్జెంట్ మ్యాటర్ అయితే మేము ఖచ్చితంగా స్పందిస్తాం. లేదంటే మీరే మమ్మల్ని మీ వద్దకు మమ్మల్ని పిలవచ్చు. మరి ఛార్జీలు అవి మీరు భరించవలసి ఉంటుంది. ఒక 2-3 వేలు మేము భరిస్తామండి మీకు అయ్యే ఛార్జీలు. మేము 2,000 కాదు 5,000 ఇస్తాం, మీరు రావాలి మా దగ్గరికి అని అంటే మేము ఖచ్చితంగా మేము వచ్చేది రాంది మీకు మేము జవాబు చెప్తాం. కాబట్టి ఈ నెట్వర్క్లో మీరు ఏదన్నా మీ సందేహాలు అనుమానాలు ఉంటే వెంటనే తీర్చుకోవాలనుకుంటే అది అసాధ్యం. వెంటనే తీర్చుకోవాలనుకుంటే మాకు చాలా నెట్వర్క్ ఉంటుంది కాబట్టి అవన్నీ మానేసి మీ దగ్గర రాలేము. యూట్యూబ్ పరిచర్య ఉంది, లైవ్ పరిచర్య ఉంది, అలాగే నేను పాటలు కూడా రచిస్తుంటాను, పాడుతూ ఉంటాను, బుక్స్ కూడా రాస్తుంటాను. హిందువుల మధ్యకి వెళ్ళి నేను సువార్త కూడా ప్రకటిస్తాను. ముఖ్యంగా నా సంఘాలు నేను చూసుకోవాలి. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతుంటారు, వాటి కోసం ప్రార్థిస్తూ ఉంటుంటాం. ఇందుచేత మరి మీరు గుర్తించి ఒకవేళ నేను చెప్పిన ప్రసంగాల్లో ఏదైనా తప్పులు మిస్టేక్స్ ఉంటే దయచేసి మీరు అర్జెంటుగా రావాలంటే మీతో మాట్లాడాలంటే అవ్వదు. ఎందుకంటే అర్జెంటుగా రావాలంటే మరి నేను సంఘాలని, మీటింగ్స్ని, నా కూటాల్ని, నా స్థానిక సంఘాల్ని, నాకున్న డైలీ యూట్యూబ్ మెసేజ్ని విడిచిపెట్టి నేను రాలేను. ఎందుకంటే నేను బాధ్యతగా వ్యవహరించాలి. అది ఒక్కరితో ఇద్దరితో పోయేది కాదు కదా. ఇందులో వేలాది మంది సభ్యులు ఉన్నారు, వాళ్ళందరికీ నేను జవాబు చెప్పాలి. కాబట్టి ఈ పరిచర్య ఇంచుమించుగా నేను 40 ఏళ్ళుగా ఈ పరిచర్య కొనసాగిస్తున్నాను కాబట్టి మరి మీరందరూ కూడా గుర్తించి నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. నేను మీకోసం కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈనాడు మనం చదువుకుంటున్న అంశం ప్రతి మనిషి తలంపులు దేవుని వశం. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 36వ వచనం. కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. అతనికి అపోస్తుల హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండేది. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాన్ని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టారు. లేవి కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు, అసలు పేరు ఏం పేరు అని అంటే యోసేపు. ఇతనికి ఏమని పేరు పెట్టారు? బర్నబా. ఇతడు ఏం చేసేవాడంటే సంఘాన్ని దర్శిస్తూ ఉండేవాడు, బలహీనలను బలపరిచేవాడు, హెచ్చరిస్తూ ఉండేవాడు. ఏమా మీరు ఎందుకు గుడి మానేశారు? ప్రార్థన మానడం కారణం అంటే అయ్యా మాకు ఒంట్లో బాగాలేదండి. అప్పుడు వాళ్ళు ఏం చేసేవాడంటే ఈయన ప్రార్థించేవాడు, వాళ్ళను దేవుని సన్నిధికి వెళ్ళేలాగా వారిని చేయబట్టుకుని నడిపించేవాడు. ఏమో మీరు ఎందుకు దేవుని సన్నిధి మానేశారంటే అయ్యా మాకు కొంత అప్పు ఉందయ్యా. అప్పుడు ఇతను ఏం చేసేవాడంటే ఆర్థికంగా సహాయం చేసేవాడు. అయ్యా మాకు తినడానికి ఏమీ లేదు. అప్పుడు కొంత ఆహారాన్ని ఇతను వాళ్ళకి ఇచ్చేవాడు. వస్త్రాలు లేవు. ఆయా సమస్యల నుంచి వారిని విడిపించి ఆదుకుంటూ ఉండేవాడు. ఈ బర్నబా చాలా ఆస్తిపరుడు. అయితే ఆ ఆస్తి దేవుడి నిమిత్తము అమ్మేయాలనుకున్నాడు. అది ఉండకుండా ఒకేసారి దేవుని సేవ కొరకు అర్పించాలనుకున్నాడు. అతని దగ్గర ఆస్తి ఉన్నప్పుడు లేని సేవకులను ఆదుకునేవాడు, పేదవాళ్ళని ఆదుకునేవాడు, దైవజనులను ఆదుకునేవాడు, విశ్వాసులను ఆదుకునేవాడు. ఇతను ఒకేసారి అమ్మేసి మరి దేవునికి అర్పించేశాడో, అది అపోస్తుల పాదాల దగ్గర ఎప్పుడైతే పెట్టేశాడో ఇక అతను ఏమీ లేనివాడు. ఇప్పుడు ఎవరైనా కానీ సహాయం కోరారనుకోండి, అతను ఏం సహాయం చేయలేడు. ఇలాంటి నేపథ్యంలో ఆ విషయాన్ని చూసి గుర్తించిన అననీయ సప్పీరాలు వాళ్ళు కూడా అనుకున్నారు, మనకు కూడా భూమి ఉంది కదా, అమ్మేద్దాం, ఒక 5 లక్షలకు అమ్మేద్దాం. అమ్మేసి ఈ బర్నబా ఎలాగైతే దేవుని కొరకు తన జీవితాన్ని సజీవ యాగంగా సమర్పించుకున్నాడో మనము కూడా అలాగే సమర్పించుకుందాం అనుకున్నారు వీళ్ళు. వీళ్ళు అనుకున్నది దేవుని మందిరంలో. ఎప్పుడైతే వెలుపలికి వెళ్ళారో బేరం పెట్టారు, అమ్మేశారు. వాళ్ళు అనుకున్నది ఒక ఉదాహరణగా ఒక 5 లక్షలకు అమ్మేశారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే మొత్తం ఇచ్చేద్దామని గుళ్ళు అనుకున్నారు. ఆ డబ్బు ఎప్పుడైతే వచ్చిందో అంత ఇచ్చేస్తే ఎలాగా అన్న అభిప్రాయం వారిలో సాతాను ప్రవేశించి కలిగింది. ఎప్పుడైతే వాళ్ళ హృదయంలో వాళ్ళ తలంపుల్లో ఇదంతా దేవుడికి ఇవ్వాలా అన్న తలంపు ఎప్పుడైతే వచ్చిందో వారి జీవితము సైతాను వశమైపోయింది, సైతాను పరమైపోయింది. ఒక మనిషి గుళ్ళో ఉన్నప్పుడు ఏక హృదయం ఉంటుంది. మీరు బైబిల్లో మీరు ఎప్పుడన్నా చూడండి దయచేసి, ఏక హృదయము అనేది ఇక్కడ ఉంటుంది. అపోస్తులు కార్యములోనే ఉన్నది. 4వ అధ్యాయం 32వ వచనం, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయ గలవారై ఉండిరి. చూసారా, ఏక ఆత్మయు ఏక హృదయము అనేది ఎవరికి ఉంటుందంటే 100% క్రీస్తు మనసు ఉన్న వాళ్ళకి ఆ మనసు. గుళ్ళో ఉన్నప్పుడు మన మనసు ఒకలాగా ఉంటుంది, వెలుపలకి వెళ్ళాక మరొకలాగా ఉంటుంది. మన మనసు మారిపోతుంటుంది, అప్పటికప్పుడు షిఫ్ట్ అయిపోతుంటుంది, కన్ఫ్యూజ్ అయిపోతుంటుంది. అలాగ అవ్వకుండా కొందరు కాపాడుకుంటారు, కొందరు కాపాడుకోలేరు, కొందరు పడిపోతుంటారు, కొందరు నిలబడతారు. ఈ పడిపోయిన వాళ్ళను నిలబడ్డ వాళ్ళు ఏం చేస్తారంటే చెయ్యిచ్చి పైకి లేపుతున్నారు. మంచి మాటలతో వాక్యంతో వాళ్ళని బలపరిచి నిరాశ నిషేధంలో కట్టబడిన వీళ్లను మరలా దేవుని సన్నిధికి నడిపిస్తుంటారు. ఏక హృదయాన్ని ఎప్పుడైతే కోల్పోతారో వీళ్ళు సైతాను వశం అయిపోతారు. వీళ్ళు గుళ్ళు అనుకున్నది ఒకటి, వాళ్ళు భూమి అమ్మిన తర్వాత వాళ్ళ మనసు రెండు తలంపుల మధ్యకి వెళ్ళిపోయింది. అంటే ఏక మనసు వెళ్ళిపోయింది, వీళ్ళ హృదయలో సైతాన్ మనసు వచ్చింది. డబ్బు కావాలి, డబ్బు మనకి అవసరం, మనం ఇచ్చేయాలనుకున్నాం కానీ అది చాలా తప్పు, మనం అనుకున్న తప్పు, మనం ఇవ్వద్దు, దాచేసుకో. దీన్ని మనం ఏం చేద్దాం, భవిష్యత్తులో ఎప్పుడైనా మనకి పిల్లలు పుడతారు, అప్పుడు వాళ్ళు పిల్లలు పుట్టి ఉండకపోవచ్చు, రాయబడలేదు. మన పిల్లలు పుడతారు, మరి వాళ్ళకి ఏదో ఒకటి మనం నచ్చ చెప్పాలి కదా, ఏదో ఒకటి ఇవ్వాలి కదా, వాళ్ళకి ఏదో చిన్న ఇల్లు కట్టాలి కదా, వాళ్ళకి కొంత భాగం ఇవ్వాలి కదా. అందుకని సగం భాగం దేవుడికి ఇచ్చేద్దాం, సగం భాగం మనకి పుట్టబోయే పిల్లలకి ఇచ్చేద్దాం, మన బిడ్డలకి ఇచ్చేద్దాం అని అనుకొని ఉండవచ్చు. కానీ ఏక మనసు ఉన్నప్పుడు గుళ్ళో అనుకున్నది ఒకటి, వీళ్ళకి ఆ ధనాన్ని వచ్చాక వీళ్ళ మనసు ఏమైంది, మారి. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది, ద్విమనస్సు అనేది చాలా భయంకరమైనది. ద్విమనస్సు అనే మాట గురించి బైబిల్లో 119 కీర్తన 13వ చరణం, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. గమనించారా? ద్విమనస్సు అంటే రెండు మనస్సులు, రెండు తలంపులు, రెండు ఆలోచనలు, రెండు అభిప్రాయాలు. రెండు అభిప్రాయాలు ఎప్పుడైతే ఒక మనిషికి వస్తాయో అతడు లోకంలోని కొనసాగలేడు, సమాజంలోనూ కొనసాగలేడు, తన కుటుంబంలోనూ కొనసాగలేడు, అటు దేవుడికి చెందలేడు. అంటే రెండు నావల మీద ప్రయాణం చేసినట్టు ఉంటుంది. అతని జీవితంలో నిజమైన శాంతిని అక్కడ కోల్పోతాడు. లేనప్పుడేమో ధనం కావాలనుకుంటాడు, దేవుడు ఇచ్చాక అంతా దేవుడికి ఇవ్వాలనుకుంటాడు. దాన్ని ఏమంటారంటే ద్విమనస్సు. ఆ ద్విమనస్కులను నేను ద్వేషిస్తున్నాను అనే మాట ఇక్కడ స్పష్టంగా కీర్తన 119:13లో మీరు ఇప్పుడు నేను చదివి వినిపించాను. అంటే దేవునికి నచ్చని స్వభావం అననీయ సప్పీరాలోకి వచ్చింది. బర్నబా ఏక హృదయంతో, ఏకాత్మతో, ఏక మనసుతో తనకు కలిగింది ఏం చేశాడు? ఇంతకుముందు పంచిపెట్టాడు. ఇంతకీ ధనవంతుడు అతను, ఏమొద్దనుకున్నాడు.
జక్కయ్య ధనవంతుడు, నాకేం వద్దనుకున్నాడు, క్రీస్తు దొరికాడు చాలు అనుకున్నాడు. అది నిజమైన సమర్పణ. జక్కయ్య ఏక మనసు వచ్చింది. జక్కయ్యకి సంతానం ఉంది, పిల్లలు ఉన్నారు, భార్య ఉంది. కానీ వాళ్ళతో సంప్రదించకుండానే, వాళ్ళకి కావాలి కొంత డబ్బు అని అనుకోకుండానే అతను సంపాదించింది అన్యాయపు సిరి మొత్తం పంచిపెట్టేశాడు. నువ్వెందుకు ఇలా చేసావని తన భార్య తన బిడ్డలో సమాజం అతన్ని నిలదీయలేదు. ఎందుకనంటే క్రీస్తు ఆ ఇంట్లో ఉన్నాడు. క్రీస్తు ఏ ఇంట్లో ఉంటాడు అని అంటే ఏక హృదయం ఉంటేనే ఉంటాడు. నీ తలంపులను ఆయన గుర్తిస్తున్నాడు, నీ సమర్పణ ఆయన తెలుసుకుంటున్నాడు, నీ అభిప్రాయంలో నువ్వు చెప్పకుండా ఆయనకి తెలుసు. అదనమాట విషయం. ఇక్కడ అననీయ సప్పీరాలు అమ్మాక వీళ్ళు సగం ఇవ్వాలనుకున్నారు, సరే సగం దాశారు. ఈ సగం తెచ్చి గుళ్ళో పెట్టాడు. గుళ్ళో పెట్టాక అతను కూర్చున్నాడు మౌనంగా. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, అననీయ ఒక మనుషుడు ఉండేను, తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మాను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడుతూని వానితో చెప్పాను. ఇక్కడ పేతురుతో అననీయ అబద్ధం ఆడలేదు, పేతురుతో మాట్లాడలేదు. అతను సగం ధనం తెచ్చి ఇప్పుడు 5 లక్షల్లో బహుశా 2,50,000 లేదా 2 లక్షలు తెచ్చి ఆయన వాక్యం చెప్పి ఆ బల్ల దగ్గర పెట్టాడు. అదొక మూట. అయితే ఇంతకేనా అని పేతురు అననీయని అడగలేదు. అంతే, నేను అంతే అమ్మాను అంతే అన్న మాట ఈయన అనలేదు. పేతురు అడగలేదు, అననీయ జవాబు చెప్పలేదు. వీళ్ళిద్దరి మధ్యన సంభాషణ జరగలేదు. అతను ఎప్పుడైతే ఆ ధనం తెచ్చి అక్కడ పెట్టి కూర్చున్నాడో అప్పుడు పేతురు మాట్లాడుతున్నాడు, అననీయ మాట్లాడడం లేదు. అననీయ, నువ్వెందుకే అమ్మావా? ఎందుకు నువ్వు అబద్ధం ఆడావు? ఆయన మాట్లాడింది అబద్ధం ఆడాడు అంటున్నాడు ఏంటండి ఈయన? మీరు గమనించండి, నువ్వు ఎందుకు నీ హృదయంలో సాతాను ప్రవేశించింది? నువ్వు అమ్మింది నీదే కదా, అది నీ వశమే ఉంది కదా. అసలు అననీయ ఆ ధనాన్ని అక్కడే అట్టిపెట్టి వట్టి చేతితో వచ్చుంటే ఏ ప్రాబ్లం లేకపోతే అతను సగం దాచిపెట్టి, నేను అంత ఇవ్వాలనుకున్నాను కదా, సగం ఇద్దాం, ఒకవేళ పేతురు గారిని అడిగితే నేను మొత్తం మీకు దగ్గర తెచ్చిపెట్టానని చెప్పచ్చు అని అనుకోని ఉండవచ్చు. కానీ అతను అనుకున్నది పరిశుద్ధాత్మ దేవుడు తెలిసిపోయింది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. అతని మనస్సులో తన మనసుతో తనకు తానుగా మాట్లాడుకున్నాడు, తన భార్యతో ఏకీభించాడు, సైతాను మనసుతో ఏకీభించాడు. ఇతడు రెండింటితో కుంభకమయ్యాడు. ఒకటి తన భార్యతో, రెండోది సైతాన్. ఇప్పుడు ఏక మనసు వెళ్ళిపోయింది, తన మనసు సైతాన్ మనసు ఇతనిలో ఉంది. అందుకని పరిశుద్ధాత్ముడు వెంటనే గ్రహించి అంటున్నాడు కదా, ఇంతకేనా అన్నప్పుడు అయ్యగారు మాట్లాడలేదు. అననీయ మౌనంగానే ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా బయటకు తెచ్చాడు పేతురికి, ఆయన మాట్లాడలేదు. అలాగ అంటూనే ఉన్నాడు, అయ్యా మీరు అన్నది నిజమే, నా తప్పు క్షమించు అంటే సరిపోను. అననీయ వింటున్నాడు కానీ తన మనసులో మాట తన హృదయంలో తప్పు ఒప్పుకోవడం లేదు, ప్రత్యక్షంగా పేతురు దగ్గర కూడా తన తప్పు ఒప్పుకోవడం లేదు. ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోలేదు. తన మనసును కఠినపరుచుకున్నాడు. అననీయ ఈ మాటలు వినుచూనే పడి ప్రాణం విడవగా వినిన వారికందరికీ మిగుల భయము కలిగెను. అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో చుట్టి మోసుకొని పోయి పాతిపెట్టి. భర్త చచ్చిపోవడం, యవనస్తులు లేచి బట్టతో చుట్టేయడం, గొయ్యి తీసి పాతి పెట్టేయడం జరిగిపోయింది. కానీ సప్పేరా అమ్మగారు ఏమనుకుంటున్నారంటే, నా భర్త వాక్యం వింటున్నాడు, ఈ పాటికే పేతురు గారు నా భర్త తెచ్చిన సొమ్మును చూసి మురిసిపోయి పూలదండేసి సన్మానిస్తూ ఉండవచ్చు. నేను వెళ్తే నాకు ఒక పూలదండ వేస్తారు, నన్ను కూడా సన్మానిస్తారు, చర్చిలో ఉన్న వాళ్ళందరూ కూడా చప్పట్లు కొడతారు అనుకుంటుందామె. అంటే ఆమె ఎప్పుడైతే సైతానికి సరెండర్ అయిపోయింది తన హృదయం, తన జీవితంలో కూడా అబద్ధం చోటు చేస్తుంది. అబద్ధాన్ని దేవుడు అంగీకరించడు. అబద్ధం ఆడుట పాపం. అబద్ధికుడు అబద్ధికుడికి జనకుడు అనే మాట మొదటి యోహాను పత్రికలో ఉంటాయి, ఇక యాకోబు పత్రికలో కూడా ఉంటాయి. యేసే కూడా అంటాడు, అబద్ధం ఆడేవారందరూ నరకానికి వెళ్ళిపోతారు. 18 ప్రకటన గ్రంథంలో పరలోక ప్రత్యక్షతలో ఆ మాట యోహాను చేత దేవుడు రాయించాడు. అబద్ధికులు చిల్లంగి చేసేవారు, ఇకపోతే ఆ పంచాంగాలు చూసేవారు, ఆ పంచాంగాలు అనుసరించేవాళ్ళు. అవతల ఉన్న సిద్ధాంతాన్ని ఎవరైతే ఇక్కడున్న విశ్వాసి అనుసరిస్తాడో ఆ సిద్ధాంతం నరకానికి వెళ్ళిపోతాడు. కాబట్టి అతను అనుసరించిన విశ్వాసి కూడా నరకానికి వెళ్ళిపోతాడు. అతను చెప్పేది అబద్ధం, కానీ సత్యవంతుడు విశ్వాసమైన నీవు, సత్యవంతుడిని ఆరాధించే నీవు సిద్ధాంతం చెప్పిన ఆ మాటలు నువ్వు అంగీకరించకూడదు, దాని ప్రకారం నువ్వు నడకూడదు. అలా నడిస్తే అక్కడి నుంచి దేవుడు నీకు ఎలాంటి జవాబు నీ ప్రార్థనకి ఇవ్వడు. ఎందుకంటే నువ్వు చేసింది తప్పు, నువ్వు చేసింది అన్యాయం. కాబట్టి నీ అన్యాయాన్ని ఇక్కడ సప్పేరా కప్పుకొని ఇంతకే అని వచ్చేసింది. జరిగింది ఏంటో తెలియదు, అమ్మగారికి ఎవరు చెప్పలేదు. ఒకవేళ జాగ్రత్త పడినేమో ఎవరైనా వెళ్ళి చెప్తే. ఇది జరిగింది ఎరుగక లోపలికి వచ్చి కూర్చుంది. అప్పుడు పేతురు గారు ప్రశ్నిస్తున్నారు, అమ్మా మీరు పొలం అమ్మారు కదా, మీ ఆయన మీరు ఇద్దరు కలిసి ఇంతకేనా అంటే ఇంతకే అన్నది. అంతేనండి పేతురయ్య గారు, అంతకే అమ్మాం, అమ్మిందంతా ఇక్కడ మీకు పెట్టిస్తాం, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదండి, ఇంకా మీరు నమ్మండి అన్నట్టు మాట్లాడింది. వెంటనే మీరిద్దరూ పరిశుద్ధాత్మను మోసగించడానికి ఎందుకు ఏకీభించితిరి అని అడుగుతున్నాడు. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితరా, నాతో చెప్పుమని ఆమెను అడిగాను. అందుకు ఆమె అవును ఇంతకే అని చెప్పాను. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతి పెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదురని ఆమెతో చెప్పిన వెంటనే ఆమె అతను పాదం మీద పడి ప్రాణం విడిచాను. ఎంత భయంకరం! డబ్బు ప్రాణం తీసింది. ఈనాడు ఎవడు అలా చచ్చిపోతలేదని అంటే డబ్బు కావాలనుకుని అబద్ధాలు ఆడే వాళ్ళందరూ ఆధ్యాత్మిక చచ్చిపోయారు. ఓ క్రైస్తవ లోకమా, అబద్ధం ఆడే నీకు నీ నాలుకను కోసే ఒక రోజు ఉంది, మర్చిపోకు. చాలా భయంకరమైన తీర్పు ఉంది నీ మీద. లేనప్పుడేమో ఒకలాగా, ఉన్నప్పుడేమో ఇంకొకలాగా. ఈనాడు సంఘాలు పాడైపోవడం గల కారణం ఎవరంటే పిలుపు లేకుండా సేవకు వస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? మంచి దైవజనం దగ్గర, ఆశీర్వాదం ఉన్న దైవజనం దగ్గర పరిచయం చేస్తున్నారు. దేవుడు దీవిస్తున్నాడు. ఎప్పుడైతే దీవిస్తున్నాడో వీళ్ళు ఏం చేస్తున్నారంటే సేవ ప్రారంభించి ఇక్కడ డబ్బు కోసమే నొల్లుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నిజమైన దైవజనుడిని సంఘం చాలామంది తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారు? పిలుపు లేనోడు డబ్బు నొల్లుకుంటున్నాడు, సేవ చేస్తున్నాడు. ఎందుకు సమాజంలో పిలుపు లేనోడు నీతిమంతుల్లా చలమనైపోతున్నాడు, నీతిమంతులు అనీతిమంతుల్లాగా అణగారిపోతున్నారు. చాలామంది సేవకులకి నిజమైన పిలుపు ఉన్న వాళ్ళకి ఒక పూట భోజనం లేదు, మంచి బట్ట లేదు, ఇల్లు లేదు. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సరైన సదుపాయం లేదు, ఆహారం లేదు, భోజనం లేదు, ఆర్థిక సమస్యలు, ఆటంకాలు. అయినా వాళ్ళు డబ్బుని ప్రేమించరు. ఈ పిలుపు లేకుండా వస్తాడు చూడండి సేవకుడు, వీడికి ఎంత డబ్బు వచ్చినా దాసేసి మా దగ్గర ఏం లేదని అంటాడు. అంటే అబద్ధం ఆడుతున్నాడు, మోసం. మొదటి రాజులు 9:2 గిబియోన్లో ప్రత్యక్షమైనట్టు రెండో మారు యెహోవా సొలొమోనుకు ప్రత్యక్షమే అతనితో ఈలాగ సెలవు ఇచ్చాను, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించితిని. సొలొమోను చేసిన ప్రార్థన ఏక మనసుతో చేశాడు కాబట్టి దేవుడు రెండోసారి ప్రత్యక్షమయ్యాడు. అంటే ఒకసారి ప్రార్థన చేసినప్పుడు ఏక మనసుతో ప్రత్యక్షమైనట్లే రెండోసారి కూడా ప్రత్యక్షమయ్యాడు. అంటే దీని అర్థం ఏంటంటే, నువ్వు లేనప్పుడు దేవునికి ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడు, నీకు డబ్బు ఇచ్చినప్పుడు రెండోసారి కూడా ప్రత్యక్షమవుతాడు. అంటే నువ్వు ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. నీకు కలిగింది లేని వాళ్ళకి ఏం చేయాలి? పెట్టాలి. నీ కళ్ళ ముందు లేని వాళ్ళని, ఆర్థిక ఇబ్బందులు పడే వాళ్ళని, విధవరాళ్ళను, రోగంతో ఉన్న వాళ్ళని నీ ముందు పెడతాడు. దాని అర్థం ఏంటి తెలుసా? చూసి చూడనట్టు వెళ్ళిపోమని కాదు, వాళ్ళు పట్టించుకోమని పెడతాడు. నువ్వు పట్టించుకోలేదు అనుకో, ఏదో చోట నిన్ను ఏం చేస్తాడు? పాతాళానికి నెట్టేస్తాడు, తొక్కేస్తాడు నిన్ను. ఇక్కడ అననీయ సప్పీరాలకు అదే జరిగింది. ఇక్కడ రెండోసారి ప్రత్యక్షమాయను అంటే అర్థం ఏంటి?
ఏక మనసుతో ప్రార్థన చేశాడు. ఇక్కడ భలే అద్భుతమైన మాట రాసుంది. 2 రాజుల గ్రంథం 8వ అధ్యాయం 12 వచనం. ఎలీషా కన్నీళ్లు హజాయేలు కోసం చూస్తూ అతను ఏమంటాడంటే, హజాయేలు చూసి పిల్లలను నేలకు వేసి కొట్టి చంపుదు, వారి గర్భిణీల కడుపులను చింపివేదు, కనుక నీవు వారికి చేయబో కీడును నేను ఎరిగి ఉండుట చేత కన్నీళ్లు రాల్చుచున్నాను. హజాయేలు అంటున్నాడు, నేను కుక్క వంటి వాడను, ఎందుకు పనికిరాను. హజాయేలు మంచివాడే ప్రజెంట్, కానీ హజాయేలు తర్వాత భవిష్యత్తులో చేయబోయే కీడును గురించి ఉన్నతనుడు ప్రవచిస్తున్నాడు ఎలీషా. కానీ అతను నమ్మడం లేదు. కానీ ఏదైతే చెప్పాడో ఎలీషా, హజాయేలు అదే చేశాడు. తన యజమానిని చంపేశాడు, అతను రాజు అయ్యాడు. భవిష్యత్తు జరగబోయేది చెప్పినందువల్ల ఎలీషాలో ఏముంది? ఏకాత్మ ఉంది. ఎలీషాలో ఏకాత్మ ఉంది. ద్విమనసుకి ఎవరికి ఉంది? రెండు తలంపులు ఎవరికి ఉన్నాయి? హజాయేలుకు ఉంది. అక్కడికి వచ్చినప్పుడు ఏకాత్మ ఉన్నది హజాయేలుకి. కానీ వెళ్ళాక మళ్ళీ అతనికి రెండు మనస్సులు, రెండు తలంపులు, రెండు ఆత్మలు, సైతాన్ ఆత్మ అతనిలోకి వచ్చింది. వెంటనే అతని యజమానికి అన్యాయం చేశాడు. జరగబోయేది ముందే చెప్పాడు. ఈరోజు జరగబోయేది చెప్పామనుకోండి, ఎన్ని నిందలేస్తారు, ఎన్ని అవమానాలు కదా. చాలామంది ప్రవచించే వాళ్ళు ఉన్నారు, జరగబోయేది చెప్పేవాళ్ళు ఉన్నారు, లేకపోలేదు. అలా చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే హేళన చేస్తుంటుంటారు. భయంకరమైన పాపం అది. ఇలా జరుగుతుంది కాబట్టి నువ్వు మేలుకో అని చెప్పినప్పుడు మేలుకోలేదు అనుకోండి, ఎవరికి నష్టం? వాడికే నష్టం. 2 రాజుల గ్రంథం 6 అధ్యాయం 16 వచనం. ఎలీషా భయపడవద్దు, మన చుట్టూ పర్వతంలో అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. ఇక్కడ ఎలీషా చుట్టూ ఏమున్నాయి? పర్వతాలు ఉన్నాయి. అంటే పర్వతం ఎవరు ఎక్కగలరు? దైవజనుడా, మీరు నన్ను తీసుకెళ్ళిపోవడానికి ఎవరు వచ్చారు? సిరియన్లు వచ్చారు అన్నప్పుడు ఎలీషా ప్రార్థన చేసినప్పుడు ఎలీషా చుట్టూ బాడీగార్డ్స్ ఉన్నారు. ఎవరో బాడీగార్డ్స్? అగ్ని రథాలు, అగ్ని గుర్రాలు, అగ్ని మనుషులు, పర్వతాలు అగ్నితో ఉన్నాయి. అంటే పర్వతం ఎక్కగలరా? ఒక నిజ క్రైస్తవుడికి, మోకాళ్ళ మీద ఉన్న క్రైస్తవుడికి, పరిశుద్ధంగా జీవించే వాళ్ళకి అగ్ని పర్వతాలు ఉంటాయి, గుర్రాలు రథాలు ఉంటాయి, అగ్ని కంచి ఉంటుంది. సైతాను సమీపించలేడు. ఎందుకు అగ్ని రథాలు ఉన్నాయి ఎలీషా అంటే తనకున్న సర్వాన్ని చేశాడు, దానం చేసేసాడు, అన్నీ వదిలేశాడు, రిక్తుడిగా సేవకు వచ్చేసాడు. అంటే తనకున్న ఐశ్వర్యాన్ని 200 లేదా 300 ఎకరాల భూస్వామి అన్నీ వదిలేశాడు, ఆస్తిని వదిలేడు, సజీవ యాగంగా తన శరీరాన్ని సమర్పించాడు. అంటే ఎలీషాలో ఏక హృదయం ఉంది కాబట్టి కనబడుతున్నాయి పర్వతాలు. నీకు ఏ మనసు కావాలి? ఏక మనసు కావాలి. 2 రాజుల గ్రంథం 20 అధ్యాయం 5 వచనం, నీవు కన్నీళ్ళు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చేదను. ఎంత గొప్ప మాట అండి. ఏక హృదయం ఉంది ఎవరికి? హిజ్కియాకి. అందుకని దేవుడు అన్నాడు, నీ క్యాన్సర్ బాగు చేసి నీకు 15 సంవత్సరాలు ఆశిస్తున్నాను అన్నాడు. బాగు చేశాడు. ఎందుకని?
అతడు దేవుడి పట్ల భయం కలిగి ఉన్నాడు, దైవజనులు చెప్పిన మాటకి లోబడుతున్నాడు. రెండో దినవృత్తాంతాలు 30:20, తన పితరుల దేవుడైన యెహోవా ఆశ్రయింప మనస్సు నిలుపుకొనిన ప్రతి వారి నిమిత్తము దయగల యెహోవా ప్రాయశ్చిత్తం చెయ్యునుగాక అని ప్రార్థింపగా యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచెను. అండ్ ఒక దైవజనుడు కాదు కదా రాజుగారు. ఆ కాలంలో యెషయా ఉన్నాడు. యెషయా ప్రార్థన చేస్తే ప్రజలు స్వస్థపడాలి. ఇక్కడ యెషయా ప్రార్థన చేయలేదు. దేవునికి లోబడి తనకున్న ఖజానాలో డబ్బును పేదలకు పంచిపెట్టి, సంఘం కాసే కాపర్లకు పంచిపెట్టి, అక్కడ లేవీల యాజకులు ఉన్నారు, వాళ్ళకి ఏమి ఇచ్చాడు? తనకున్న ధనం అంతా కూడా వాళ్ళకి ఇచ్చాడు. అయ్యా మీరు మా కోసం ప్రార్థన చేయండి. ఎప్పుడైతే తనకున్న ధనాన్ని దేవుని సేవకులకి ఇచ్చాడో, అతను ప్రార్థన చేసినప్పుడు అంటే ఆ మందిరానికి వచ్చిన రోగులను దేవుడు స్వస్థపరిచాడంటండి. చాందర రోగాలు, క్యాన్సర్, ఏ వ్యాధి చేత ఉన్న వాళ్ళు బాగుపడ్డారు. సంతానం లేమితో వచ్చిన సంఘంలో బిడ్డలు సంపాదించుకున్నారు. సమస్యలతో ఉన్నవాడు సమస్య నుంచి విడిపించబడ్డారు. కారణం ఇక్కడ హిజ్కియాకి ఏక మనస్సు ఉంది, ఏక హృదయం ఉంది. అందుకని దేవుడు అతను ఏం చేశాడు? అతని ప్రార్థన విన్నాడు. ఈరోజు సంఘాల్లో ఉన్న మీరు విశ్వాసులు ఏక హృదయం ఉంటే, దైవజనుని మాటకి మీరు చెవి యొగ్గితే, దేవుడి మాట ప్రకారం మీరు ప్రయాణం చేస్తే, త్వరగా గుడికి వెళ్ళడం, త్వరగా దైవజనుడు చెప్పిన వాటికి మీ హృదయం సమర్పించి సహకరించినప్పుడు, ప్రార్థించినప్పుడు మీరు చేసే ప్రార్థన ద్వారా కూడా దేవుడు ఏం చేస్తాడు? మీ పక్క వారి పట్ల మెరకలు చేస్తాడు. ప్రతి విశ్వాసిని వాడుకుంటాడు. అలాంటి దినాల్లో మనం ఉన్నాం. కానీ నీకు ఏక హృదయం కావాలి. ద్విమనసును తొలగించండి. అది సైతాను మనస్సు. గెహాజీ రెండు తలంపులు కలిగి ఉన్నాడు. అతను ఏం చేయబడ్డాడు? కుష్ఠరోగం సంపాదించుకున్నాడు, శాపాన్ని తెచ్చుకున్నాడు. ఒకే తలంపు దేవుడు మనసు కలిగి ఉన్నాడు, ఏక మనసు. ఎవరు? ఎలీషా. నేడు భార్య భర్తను అనుమానిస్తూ ఉన్నాడు. కారణం దాని ద్విమనసు. ప్రియులారా, నీ భార్యను అనుమానిస్తున్నావు అని అంటే నీలో ద్విమనస్సు ఉందన్నమాట. దయచేసి నీ మనస్సును సైతాను తప్పుడు దారి పట్టిస్తున్నాడని మర్చిపోకు. చాలామంది స్త్రీలు తన భర్తను అనుమానిస్తూ ఉంటారు. అనుమానించుకోవడం ఎందుకనంటే నీ భర్త మంచివాడే, నీ భర్త అవతల స్త్రీలతో మాట్లాడినంత మాత్రం చెడిపోయాడని నువ్వు అనుకోవడం తప్పు. వేరే పురుషులతో నువ్వు మాట్లాడినంత మాత్రం నువ్వు చెడిపోయావని భర్త అనుకోవడం తప్పది. ఉద్యోగరీత్యా మాట్లాడతారు. ఇప్పుడు నేనున్నాను ఒక సేవకుడిని, అందరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాను, నన్ను ఎవరు అనుమానించరు. అలాగని నేను తప్పు చేస్తే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. నేను వాడబడలేను కదా. ఈనాడు నేను వాడబడుతున్నానంటే కారణం మీ అందరు చేసిన ప్రార్థనే కదా. భార్యను అనుమానించద్దు. అమ్మా నిన్నే, నీ భర్తను అనుమానించ. ఏదైనా నీకు డౌట్ ఉంటే మోకరించి ప్రార్థన చేసి బైబిల్ తెరు. లేదంటే నీ భర్త మీద నీకు అనుమానం ఉందా? లేక నీ భార్య మీద అనుమానం ఉందా? నాలంటి పిలిచి అడగండి, నేను చెప్పేస్తాను. ప్రేయర్ చేసి ఖచ్చితంగా ప్రార్థన చేసి నేను చెప్పగలను. కాబట్టి సహోదరు, ఈ వాక్యం వింటున్నా మీరు మీ ద్విమనసును విడిచిపెట్టండి, మీ రెండు తలంపులు విడిచిపెట్టండి, క్రీస్తు వైపు చూడండి. ఆయన మీ జీవితాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. అపోస్తులు ఏక హృదయం ఉన్నందువల్ల, ఏక హృదయంతో ప్రార్థన చేసినందువల్ల చూడండి, 4వ అధ్యాయము అపోస్తుల కార్యం 23వ వచనం, ఇదే కాక అపోస్తులు బహుబలంగా ప్రభువైన యేసు పునరుత్థానం గురించి సాక్ష్యం ఇచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. చూసారా, దైవకృప నీలో సమృద్ధిగా ఉండాలంటే నీలో అనుమానాస్పదమైన మనస్సు నీలో తొలగించబడాలి. అనుమానాస్పదమైన మనస్సు నీకు ఎప్పుడైతే ఉంటుందో అప్పులు, రోగాలు, నీ జీవితంలో నెమ్మది ఉండదు, నెమ్మదిని కోల్పోతావు, పరిస్థితులన్నీ దుర్భరంగా ఉంటాయి. ఈ వాక్యం నీకోసం. మనసు మార్చుకోండి, దేవుని వైపు చూడండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధ ఈ వాక్యమైన బిడ్డలు దీవించండి, నీ మహిమతో నింపు. మనసును తొలగించండి, రెండు తలంపులు తొలగించండి. ఏక హృదయం, దైవ కృప వీళ్ళందరికీ వీళ్ళ జీవితంలో నింపండి. దైవ కృప సమృద్ధిగా ఉంచండి. ఏక హృదయంతో వీళ్ళని నింపండి. ఆత్మపూర్ణంగా సిద్ధపరచండి, నీ రాకడ కొరకు సిద్ధపరచండి. వ్యతిరేకమైన ప్రతి తలంపులు వీరి జీవితంలోంచి తొలగిపోవునుగాక యేసు నామములో నేను బంధిస్తాను. సంతోషమైన మనసు ఇచ్చి భార్య భర్తలు, కుటుంబంలో, సంఘంలో సమాధానం, ఏకాత్మను అనుగ్రహించి మహిమ ఘనత మీరు పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. పరుగులు తీస్తుంది, ఉరకలు వేస్తుంది, దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటిస్తూ ఉంది. సోమరి ఎందాక ఊరుకుందు, కాలమే పరుగులు తీయగా ఉరకలు వేయగా.